సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఫ్లాట్ల ప్లాట్ల క్రమబద్ధీకరణకు పచ్చ జెండా. ఎల్ఆర్ఎస్లో పద్నాలుగు వేల పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి మార్గదర్శకాలు మార్చి నెలాఖరుకు పూర్తి చేయాలని పట్టణాభివృద్ధి సంస్థలకు ప్రభుత్వం ఆదేశాలు. నాలుగు వందల డెబ్బై కోట్ల ఫీజులు మళ్లించి మళ్ళీ వెతలు మిగిల్చిన వైకాపా సర్కారు. మనకి పథకం చూసుకున్నట్లయితే లేఅవుట్లో ఫ్లాట్ల క్రమబద్ధీకరణ ప్రారంభమైంది రెండు వేల ఇరవై. అపరిష్కృత దరఖాస్తులు పద్నాలుగు వేలు, ప్రజల నుంచి వసూలు చేసిన ఫీజులు నాలుగు వందల డెబ్బై కోట్లు. ఇక వైకాపా ప్రభుత్వంలో ఫ్లా కోట్ల రూపాయలు ఫీజులు వసూలు చేసి ఫ్లాట్ల క్రమబద్ధీకరించకుండా ప్రజలను అప్పుల పాలు చేసిన లేఅవుట్ల ఇక్కడ క్రమబద్ధీకరణకు పథకం ఎల్ఆర్ఎస్పై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. పెండింగ్ దరఖాస్తులను మార్చి నెలాఖరులోగా పరిష్కరించి ప్రజల వెతలు తీర్చాలని నిర్ణయించింది. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. పెండింగ్ దరఖాస్తులపై మళ్ళీ తాకీదులు అయితే వస్తాయని చెప్పి చెప్తున్నారు. పట్టణాభివృద్ధి సంస్థలు అపరిష్కృతంగా నిలిచిపోయిన lrs దరఖాస్తులపై మరోసారి తాకీదులు ఇవ్వనున్నారు. వీటి పరిష్కారానికి దరఖాస్తుదారుల నుంచి రావాల్సిన అదనపు సమాచారం, దసరాలు చెల్లించాల్సిన డబ్బులను కూడా అన్నీ కూడా టాలీ చేసుకొని తర్వాత అన్నీ కూడా క్రమబద్ధీకరించబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.